దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు మీ యొక్క అభిప్రాయాలు తెలపవలసిందిగా కోరుచున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది సమయం చూసుకుందాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఉపమానం కనపడుతుంది. పేతురు గారు వచ్చి యేసు ప్రభు గారి దగ్గర అడుగుతున్నాడు అనమాట. అయ్యా, నా సహోదరుడు నా ఎడల తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అని పేతురు గారు యేసు ప్రభు గారి దగ్గర అడుగుతున్నాడు. నేను ఏడు సార్లు క్షమిస్తే సరిపోద్దా అని అడుగుతున్నాడు. అప్పుడు యేసయ్య అన్నాడు, ఏడు సార్లు కాదు, డెబ్బది ఏడేళ్ల మారు మట్టుకు అన్నాడు. అంటే ఏడు ఇంటూ ఏడు ఇంటూ ఏడు ఇంటూ అని అంటే ఇంకా మనం చెప్పలేమన్నమాట. అన్నిసార్లు తప్పు చేసినా కూడా క్షమించాలి అన్నట్టుగా ఆయన చెప్పి ఈ ఉపమానం చెప్పారు. ఎందుకంటే ఆయన ఈ ఉపమానం అనేది చెప్పినప్పుడు మనము ఇతరులని ఎలాగ క్షమించాలో ఈ ఉపమానం ద్వారా యేసయ్య మనకి బోధించాడు. ఇతరుల్ని మనము క్షమించాలి, ఇతరులను మనము క్షమించాలి. మన ఎడల ఎవరైనా తప్పు చేసి ఉంటే వారిని మనము క్షమించాలి. అందుకని ఈ ఉపమానం చెప్పాడనమాట. అక్కడ చదివితే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం చూసుకుంటే, పరలోక రాజ్యము తన దాసుల యొక్క లెక్క చూసుకున్న ఒక రాజును పోలినది. అతడు లెక్క చూసుకొనగా మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు వచ్చి ఉన్న ఒకడు అతని వద్దకి తేబడును. పదివేల తలాంతులు వచ్చి ఉన్నవాడు ఒకడు తేబడును. పదివేల తలాంతులు అంటే చాలా, ఆ రోజుల్ని బట్టి తలాంతు అనేది చాలా. అంటే ఈరోజు ఒక కోటి రూపాయలు అనుకుందాం, అంటే అంత అప్పు ఉండిపోయాడు అనమాట అతను. ఒక అతను అతను లెక్క చూసుకునేటప్పటికీ అంత అప్పు ఉండిపోతే అతడు అన్నాడు, అప్పు కట్టమంటే ఆ యజమానుడు అప్పు కట్టమన్నాడు. అప్పు కట్టమంటే ఈయనేమన్నాడంటే, నా దగ్గర ఏమీ లేదు అని అన్నాడు. నీకున్నదంతా అమ్మి నీ అప్పు కట్టు అన్నాడు. అయితే నా దగ్గర ఏమీ లేదని ఆయన ఆయనకి చెప్పినప్పుడు సాగిలపడి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మొక్కి, నా ఎడల ఓర్చుకునుము, అంతా నీకు చెల్లించేదని దెబ్బగా. యజమానుడు ఏమన్నాడంటే, నువ్వు అప్పు అంతా కట్టవలసిందే, నువ్వు ఉన్న బాకీ అంతా కూడా కట్టవలసిందే. కట్టమంటే ఆయన దగ్గర ఏమీ లేదు అని ఆయనకి సాష్టాంగపడి నమస్కారం చేశాడనమాట. నా ఎడల ఓర్చుకొనుము అని అన్నప్పుడు ఆ యజమానుడు ఏమన్నాడంటే, సరే నేను నిన్ను క్షమించాను వెళ్ళిపో అన్నాడు. క్షమించాను వెళ్ళిపో అన్నాడు. ఈ ఉపమానం మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. యేసయ్య ఉపమానం ద్వారా వాక్యాలు బోధించాడు. ఉపమానం లేక ఆయన ఏమీ కూడా బోధించలేదు అని కూడా సువార్తల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అంటే ఆయన ఉపమాన రీతిగా వాక్యాన్ని బోధించాడు. అయితే నా దిక్కు ఓర్చుకోమన్నప్పుడు ఆయన బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి ఆ బాకీ ఉన్న వ్యక్తికి ఇంకొక బాకీ ఉన్న వ్యక్తి అంటే వ్యక్తి ఎదురయ్యాడు. అప్పుడు ఈయన బయటికి వెళ్ళిపోయి ఏం చేశాడంటే తనకు బాకీ ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి నాకు డబ్బులు ఇయ్యి అని అడిగాడు. అతడు ఎంత అంటే అక్కడ నువ్వు అక్కడ తక్కువ అన్నమాట. ఎంత అంటే నూరు దేనారములు అంటే తక్కువ. నూరు దేనారములు అప్పు ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి తన యొక్క తను పట్టుకున్నాడు. పట్టుకుని నాకు వచ్చి ఉన్నది అంతా కూడా చెల్లించమని అడిగినప్పుడు వాడు అయ్యా నేను ఇస్తాను అని అన్న కానీ ఒప్పుకోకుండా తన నీకు చెల్లించేది నన్ను చెప్పినా కూడా ఒప్పుకొనకుండా చెల్లించే వరకు వాడిని చెరసాల్లో వేయించాడు. చూడండి, అసలే ఈ ఉపమానం మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇందులో చాలా గొప్ప నీతి ఉంది. మనం ఇతరులని క్షమించే అంత నీతి ఇది మనకు అర్థమవుతే మన ఎడలు ఎవరు తప్పు చేసినా కూడా మనం క్షమిస్తాం. ఇక్కడ యజమానుడికి నమస్కారం పెట్టినప్పుడు కోటి రూపాయల అప్పు ఉంది. ఆ కోటి రూపాయల అప్పుని అతడు యజమానుడికి నమస్కారం పెట్టి క్షమించమని అడిగితే అతనికి కోటి రూపాయలు కూడా క్షమించాడు. ఇతను బయటకు వచ్చిన తర్వాత ఇతడికి ఒక అతను ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది. ఆ లక్ష రూపాయలు అప్పు ఉన్నవాడిని అడిగాడు, నువ్వు అప్పు ఎప్పుడు ఇస్తావని అడిగితే నేను ఇస్తాను అన్నాడు. కానీ నువ్వు ఇచ్చేదాకా నిన్ను చెరసాల్లో వేయింతానే అని ఈ క్షమించబడిన వ్యక్తి క్షమించాలి కదా, క్షమించకుండా తనకు అప్పున్నటువంటి వ్యక్తిని చెరసాల్లో వేయించాడు. ఈ ఉపమానం అసలు ఎంత గొప్ప నీతిని తెలియజేస్తుంది. ఈ ఉపమానము ఈ ఎంత గొప్ప దేవుని యొక్క ఆ ప్రేమను క్షమాపణ తెలియజేస్తుంది. మనం చూసుకుంటే మనం ఇతరుల్ని ఎంతగానో క్షమించగలుగుతాం. చూడండి, అంతగా అప్పు క్షమించబడిన వ్యక్తి తనకు బాకీ ఉన్నటువంటి ఒక వ్యక్తిని క్షమించలేకపోయాడు, చెరసాల్లో వేయించాడు. కాబట్టి ఆ అప్పుడు జరిగినదంతా కూడా అక్కడ జరిగినదంతా కూడా తన దాసులు మిక్కిలి దుఃఖపడి జరిగినదంతా యజమానుడికి తెలియజేశారంట. జరిగినదంతా కూడా యజమానుడికి తెలియజేశారు. అయ్యా, నీవు ఒక వ్యక్తికి కోటి రూపాయలు క్షమించావు కదా, కానీ ఆ వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఒక లక్ష రూపాయలు బాకీ ఉన్న వ్యక్తిని తీసుకెళ్లి చెరసాల్లో వేయించాడు, అతను బాధపరిచాడు అని చెప్పినప్పుడు ఆ యజమానుడు కేకేసి అంటాడు, ఆ కోటి రూపాయలు బాకీ ఉన్న వ్యక్తిని అంటాడు, అంటే నేను మామూలు కోటి రూపాయలు అని చెప్తున్నాను, ఇక్కడ పదివేల తల మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను అనమాట. నీవు చెడ్డదాసుడా అని పిలిచాడు. ఏం పిలిచాడండి? చెడ్డదాసుడా. నీ నీవు నన్ను వేడుకుంటివి, నీవు నన్ను వేడుకున్నావు కదా, నేను నిన్ను క్షమించాను. మరి నేను నిన్ను క్షమించాను, మరి నీవు వెళ్ళి నీకు అప్పున్నటువంటి వ్యక్తిని నువ్వు క్షమించలేకపోయావా అని ఆ ఆ యజమానుడు ఆ యొక్క ఆ చెడ్డదాసుని అంటున్నాడు అనమాట. నేను నీ కోటి రూపాయలు క్షమిస్తే నువ్వు బయటికి వెళ్ళి లక్ష రూపాయలు అప్పున్నవాడిని క్షమించలేకపోయావా అని తిడుతున్నట్టుగా ఉంది. అక్కడ అంటాడు ఆయన, నువ్వు మొత్తం అంతా చెల్లించు అన్నాడు. ఇప్పుడు మొత్తం అంతా కూడా చెల్లించమన్నాడు. అంటే చూడండి, దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? అందుకు ఆ యజమానుడు కోపపడి తనకు అచ్చి ఉన్నదంతా చెల్లించమను, అది వారు చెల్లించే వరకు బాధపరిచే వారికి వాడిని అప్పగించాను. చూడండి, ఇప్పుడు ఆయన ఏమైందంటే మొత్తం అంతా అప్పంతా కట్టవలసి వచ్చింది. ఎంత చూడండి, ఎంత ఎంత కట్టవలసి వచ్చిందో చూడండి. అంటే ఇక్కడ అదే చెప్తున్నాడు ఆయన, మీలో ప్రతివాడు తన సహోదరుణ్ణి హృదయపూర్వకంగా క్షమించని ఎడల మీ పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయునన్ను. ఈ ఉపమానం అంతా చెప్పుకొచ్చింది ఎందుకంటే మీరు మీ సహోదరుణ్ణి క్షమించాలి. మీ సహోదరుణ్ణి మీరు ఏం చేయాలి? క్షమించాలి. ఎలా క్షమించాలంటే హృదయపూర్వకంగా క్షమించాలి. ఒకవేళ క్షమించకపోతే కనుక మీరు క్షమించబడరు. అది యేసయ్య బోధలు కూడా అయ్యే కదండి. మీ ఎడల అపరాధం చేసిన వారిని క్షమించండి, మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించు. అంటే మనము ఇతరులను క్షమించాలి, ఎందుకంటే దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనం ఇతరులని క్షమించాలి.
మనం పాటలు పాడతాం కదా, ఘోర పాపినైనా నన్ను, అంటే ఘోర పాపినైనా నన్ను క్షమించావు కదా. మరి ఘోర పాపులమైన మనల్ని ఆయన క్షమించాడు. ఈ క్షమించిన దేవుడు దేవుడు అంటున్నాడు, నీవు నీ పొరుగువారిని కూడా క్షమించాలి. అంటే నీవు గనక క్షమించకపోతే నీ పాపాలు కూడా క్షమించబడవు. అది ఇక్కడ చెప్తున్నాడు. ప్రతివాడు తన సహోదరుణ్ణి హృదయపూర్వకంగా క్షమించవలెను. అసలు ఈ ఉపమాన భావ సారాంశం మనకు అర్థమైతే కనుక మనం కంటూ క్షమించలేనటువంటి వారు అంటూ ఎవరు కూడా ఉండరు. ఎందుకంటే ఒకవేళ మనం క్షమించటం లేదంటే అర్థం ఏంటంటే దేవుడు కూడా మనల్ని క్షమించడు. మనకు ద్రోహం చేసినటువంటి వారు, మనకు అన్యాయం చేసినటువంటి వారు బోల్డ్ మంది ఎదురవుతూ ఉంటారు మన జీవితాల్లో. అటువంటి వారు మన ఎదురైనప్పుడు మనం వారిని హృదయపూర్తిగా క్షమించే వారంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు మనలను క్షమించాడు కనుక. ఎందుకు క్షమిస్తున్నాం అంటే దేవుడు మనలను క్షమించాడు కనుక. ఒకవేళ నేను క్షమించను, చాలామంది అంటారు, భార్యాభర్తల్లో మధ్య గొడవలు వచ్చినా, లేకపోతే ఇంకోటి వచ్చినా, లేకపోతే సహోదరుల మధ్య ఏదన్నా ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల మధ్య ఏ విధమైన గొడవలు వచ్చినా కూడా నేను నిన్ను క్షమించను అంటారు. చాలామందికి క్షమాపణ అనేది నేను నిన్ను క్షమించను అని అన్నదమ్ములు అనుకుంటారు, బంధువులు అనుకుంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు విడిపోయినటువంటి వారు కూడా నేను క్షమించను. ఒకరినొకరు క్షమించుకోమని బైబిల్ చెప్తుంది. ఒకరినొకరు క్షమించుకోమని ఎన్నిసార్లు అంటే ఎన్నిసార్లు అయినా సరే పేతురుతో ఆ ఉపమానం అందుకే యేసయ్య చెప్తున్నాడు. ఏడు మార్ల మట్టుకు కాదు, డెబ్బది ఏడేళ్ల మారు మట్టుకు. అంటే ఏడు ఇంటూ ఏడు ఇంటూ ఏడు ఇంటూ ఏడు అంటే ఎన్నిసార్లు అనగా ఇన్ఫినిటీ, అనంతం. ఎప్పుడు తప్పు చేసినా కూడా క్షమించాలి, సహోదరులను క్షమించాలి. ఎందుకు క్షమించాలంటే దేవుడు నన్ను క్షమించాడు కనుక నేను క్షమిస్తున్నాను. ఘోర పాపులమైన మనలను ఈ లోకంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఇలాంటి పాప జీవితాన్ని జీవించే మనలను క్షమించి ఆయన రక్తములో కడిగి తన వాక్యాన్నిచ్చి ఆయన పరిశుద్ధాత్మనిచ్చి మనల్ని నడిపిస్తున్నాడు. ఇలాంటి మరి రక్షణలోనికి మనల్ని నడిపించిన దేవుడు మన ఎడల ఎవరైనా ఒకవేళ మనల్ని అగౌరవంగా మాట్లాడినా, మన మన మనల్ని ఎవరైనా తిట్టినా, మనల్ని ఒకవేళ ఎవరైనా ఏదన్నా ఒక చిన్న మాట అన్నా, లేదా మన మీద ఎటువంటి దూషణలు పలికినా, మనలను ఒకవేళ వ్యక్తిగతంగా గాయపరిచినా, ఒకవేళ మన ప్రాణాలే తీసేస్తున్నా కూడా మనము క్షమించాలి. అదే నేర్పుతుంది బైబిల్, అదే నేర్పుతుంది బైబిల్లో ఉన్నటువంటి దేవుడు, అదే నేర్పుతున్నాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసు ప్రభువారు బోధించడమే కాదు, ఆయన పాటిస్తూ ఉన్నాడు. చాలామంది బోధిస్తారు కానీ పాటించరు. కానీ ఈయన బోధించిందే పాటిస్తూ ఉన్నాడు. ఏదైతే బోధించాడో, మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయండి, మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి అని చెప్పినటువంటి యేసు ప్రభువారు పాటించాడు. ఆయన ఈ ఉపమానం ఎంత గొప్ప ఉపమానం చెప్పాడు. ఈ ఉపమానం చెప్పిన ఈ వాక్యాన్ని పాటించాడు ఆయన. మనకందరికీ తెలుసు, ఆయన కలువరి సిలువలో వేసినప్పుడు ఆయన శరీరం మీదంట ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలు ఉన్నాయంట. పెద్ద పెద్ద గాయాలు, నూట యాభై గాయాలు పెద్ద గాయాలంట. అంటే ఎంత వేదన, ఎంత వేదన అంటే మనకి చిన్న గొప్పు తగిలితేనే, చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం తట్టుకోలేము, బాధపడిపోతాం. కానీ ఆయనకి ఎన్నో గాయాలు, శరీరం అంతా కూడా దున్నేశారు, శరీరం అంతా కూడా గాయాలు. అటువంటి గాయాల్లో తండ్రి వీరేమి చేస్తున్నారో ఎరుగరు గనుక వీరిని క్షమించమని ప్రార్థన చేశాడు. అంతకుముందు సిలువలో వేయబడినటువంటి ఇద్దరు దొంగలు కూడా, ఇద్దరు దొంగలు తిట్టారు. ఆ మత్తయి సువార్తలో కనపడుతుంది. ఇద్దరు దొంగలు కూడా ఆయన్ని, ఆయనతో కూడా సిలువ వేయబడిన ఇద్దరు దొంగలు కూడా ఆయన దూషించారు. సిలువ వేసేటప్పుడంట అందరూ కూడా అరుస్తారంట, తిడతారంట, బూతులు మాట్లాడతారంట, శాపనార్థాలు పెడతారంట, ఆ బాధ తట్టుకోలేక. కానీ యేసు ప్రభువారు మాత్రం తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగును గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు. ఆయన ఎప్పుడైతే అలాగూ ఆయన ప్రార్థన చేశాడో, ఇద్దరు దొంగలు ఉన్నారు కదండి, ఇద్దరు దొంగలు ఇద్దరు ముందు తిట్టారు, ఇద్దరు ఆయనతో పాటు సిలువ వేయబడిన వారు కూడా ఆయన దూషించారు. కానీ ఎప్పుడైతే ఆయన మొదటి మాటగా అలాగా ఆయన అన్నాడో, రెండవ దొంగకే ఒక దొంగకి మారు మనసు వచ్చింది, ఒక దొంగకే మారు మనసు వచ్చింది.
చూడండి, అంటే యేసు ప్రభువారు వీరిని క్షమించు అని ప్రార్థన ఆ పక్క దొంగ విని, ఓ పక్క దొంగ విని, ఏదో ఒక దొంగ, కుడివైపు దొంగ అంటారు కొంతమంది, ఏ దొంగ అన్నది రాయబడలేదు అని మొత్తం మీద ఒక దొంగ విని ఆయన ఏం చేశాడంటే, అయ్యా నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అంటే చూడండి, యేసు ప్రభువారు ఆ సిలువలో అంత బాధలో, అంత వేదనలో, అంత గాయాల్లో ఆయన తండ్రి వీరేమి చేస్తున్నా ఎరుగురుగాను వీరిని క్షమించు అని ప్రార్థన చేశాడు కనుక ఆ ప్రార్థనను విన్నటువంటి ఒక దొంగకి మారు మనసు వచ్చింది. అదే యేసయ్య ఇంకొక మాట ఏదైనా పలుకుంటే ఈ వ్యక్తికి మారు మనసు వచ్చేదే కాదు. కాబట్టి మనము క్షమించే వారంగా ఉండాలి. మనం ఎవరినైనా సరే క్షమించే వారంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మన జీవితంలో మన ఎడల ఎవరైనా తప్పు చేస్తే మనం క్షమించాలి. యేసయ్య మనకు మంచి మాదిరి. పేతురు అదే రాస్తాడు, యేసు క్రీస్తు మనకు మంచి మాదిరి ఉంచి వెళ్ళాను. మనకు మంచి మాదిరి. మనకు మాదిరి ఎవరంటే యేసు ప్రభువే. మనకు మాదిరి ఎవరంటే యేసు ప్రభు. అంత అంత బాధలో, అంత వేదనలో, అన్ని గాయాల్లో కూడా ఆయన క్షమించమని ఆయన ప్రార్థన చేశాడు. చూడండి, అందుకనే ఈ ఒక దొంగకి మారు మనసు వచ్చింది అక్కడ సిలువలో. అంటే ఇక్కడ ఈ ఉపమానం అదే, మీ ఎడల నిన్ను దేవుడు క్షమించిన ప్రకారం నువ్వు క్షమించాలి ఎవరినైనా సరే. యేసు ప్రభు వారు మనకి అదే చూపిస్తున్నాడు. దేవుడు అంటే చూడండి, దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది. ఏదైతే బోధించాడో అదే ఆయన సిలువలో ఆయన పాటించినట్టుగా కనపడుతుంది. మనం ఒకరినొకరు క్షమించుకోవాలి. దేవుడు మనలను క్షమించాడు. యేసు ప్రభు ఏ పాపం చేయలేదు, ఏ పాపం లేనటువంటి వాడు ఆయన. అసలు ఆయన అనక్కర్లేదు. కానీ ఆయన మనకు మంచి మాదిరిగా ఆయన కనపడుతున్నాడు. మనకు మంచి మాదిరి ఆయన. ఏ కాబట్టి మనం ఎప్పుడు కూడా మనము క్షమించే వారంగా ఉండాలి. క్షమాపణ అనేది లేకపోతే క్రైస్తత్వం అనేది లేదన్నమాట. క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, కరుణావాత్సల్యం కలిగిన దేవుడు, ఆయన క్షమించే దేవుడు. ఆయన మనము ఇతరుల్ని క్షమించకపోతే గనక దేవుడు అంటున్నాడు, ప్రతివాడు తన సహోదరుణ్ణి హృదయపూర్తిగా క్షమింపలేడల మీ పరలోకపు తండ్రి ఆ ప్రకారం మీ ఎడల చేయను. మనము ఒకవేళ క్షమించకపోతే గనక మనము క్షమించబడము. మనం ఇతరుల్ని క్షమించే వారంగా మనం ఉండాలి. అవతల వ్యక్తి ఎలాంటి తప్పు చేసినా, మన ఎడల ఒకవేళ అన్యాయంగా ప్రవర్తించినా, ఎందుకని క్షమిస్తున్నామంటే యేసు ప్రభు నన్ను క్షమించాడు గనుక. ఏ తప్పు చేయకపోయినా ఆయన కలువరి సిలువ ఎక్కవలసి వచ్చింది మానవుని యొక్క పాపములను విమోచించడం కొరకు. క్రీస్తు మన పాపముల నిమిత్తం చనిపోయింది. అంటే చూడండి, ఆయన క్షమించాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు ఎరుగరు కనుక వీరిని క్షమించు. చూడండి, అదే గొప్ప మాదిరి. ఆయన మాదిరిని మనం అనుసరించాలి ఎప్పుడైనా సరే. మనకి ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, మాటలు అనే వాళ్ళు ఉంటారు, లేనిపోని మాటలు అంటారు. నువ్వెంత ఎలా జీవించినా కూడా మనుషులు ఏదో మాట మన మీద వేస్తూనే ఉంటారు. ఈ వ్యక్తి ఇలాంటి వాడు, ఆ వ్యక్తి అలాంటి వాడు. చాలామంది నెపాలు మన మీద అభండాలు, దూషణ మాటలు పలుకుతారు. అయినా సరే మనం ఏం చేయాలంటే క్షమించుకుంటూ వెళ్ళడమే. ఎప్పుడైతే మనం క్షమించుకుంటూ వెళ్తామో అవతల వ్యక్తి ఏదో రోజున మారతాడు, ఏదో రోజున సత్యాన్ని తెలుసుకుంటాడు. క్షమించకపోతే కనుక, క్షమిస్తే రెండు ఆశీర్వాదాలు ఇక్కడ. క్షమిస్తే నీ పాపములు క్షమించబడతాయి, క్షమిస్తే అతను కూడా ఏదో రోజు మారుతాడు. కానీ క్షమించకపోతే నీ పాపాలు క్షమించబడు, నువ్వు క్షమించకపోతే ఆ వ్యక్తిని ఎప్పటికీ సంపాదించుకోలేవు. కాబట్టి మన ఎడల ఎవరైనా తప్పు చేసినట్లుంటే వారిని మనము క్షమించాలి. స్టెఫన్ చూడండి, గొప్ప మనకు మాదిరి. ఆయన్ని రాళ్లతో కొడుతుంటే కూడా ఆయన, తండ్రి ఈ తప్పు వీరి మీద మోపకము అని ప్రార్థన చేసినట్టుగా మనకు కనబడుతుంది. అంటే చూడండి ఎంత గొప్ప మాదిరి, క్రీస్తు మాదిరి. క్రీస్తు ఎలా యేసయ్య ఎలా అయితే ప్రార్థన చేశాడో అదే ప్రార్థన మళ్ళీ స్టెఫన్ కూడా చేస్తున్నాడు. క్షమించు ఈ పాపము వీరి మీద మోపకము. మనము కూడా మనకి అంత పెద్ద మనల్ని కొట్టేసి రాళ్ళెట్టుకొచ్చి కొట్టేసి అంత పెద్ద పెద్ద ఏమీ మన మీదకి ఇంకా రావట్లేదు. మనల్ని ఎవరైనా అంటే చిన్న మాటలు అంటారంటే లేని వార్త పుట్టిస్తారు. అసలు మన మనలోనే ఎక్కువ లోపం ఉంటుంది. లోపంగా ఉన్న మాటలు కూడా చాలామంది అన్నా కూడా మనం మనం ఏమైపోతామంటే పడం. కానీ ఇక్కడ ప్రాణాలు పోతున్నా సరే, ఎన్ని గాయాలైనా సరే, ప్రాణాలు పోతున్నా సరే వారు క్షమించారు మనకే. అందుకనే మనము ఒకరినొకరు క్షమించుకోవాలి, ఒకరినొకరు మనము క్షమించుకోవాలి.
ఒకవేళ క్షమించకపోతే గనక నీవే క్షమించబడవు. క్షమించకపోతే ఎవరు క్షమించబడరండి? నీ పాపాలు నిలిచిపోతాయి. ఇక్కడ అదే చెప్తున్నాడు ఆయన, ఒకవేళ గనక మీరు క్షమించకపోతే మీ పాపాలు క్షమి హృదయపూర్తిగా క్షమించాలి. హృదయపూర్తిగా క్షమించడం అంటే జరిగిపోయింది మరలా మరలా ఎత్తుతూ ఉంటారు చాలామంది. క్షమించామంటారు, మరలా ఏదైనా సందర్భం వచ్చేటికి మరలా మాట్లాడతారు, ఇదిగో ఎప్పుడు అలా చేసాడు, ఇదిగో ఆ రోజున అలా చేసాడు అని మరలా మాట్లాడతారు. దేవుని దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, మనమంతా దేవుని సన్నిధికి వెళ్ళి దేవా నేను ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తేనంట దేవుడు క్షమిస్తాడంట. మరలా ఆ తప్పుని ఆయన జ్ఞాపకం చేసుకోడు, అంటే ఎర చేసే చెరిపేస్తాడు అనమాట, దాన్ని జ్ఞాపకము చేసుకోడు. కానీ మనం ఏం చేస్తామంటే క్షమించాము అని చెప్తాం, కానీ మరలా ఏదైనా సందర్భం వచ్చేటికి అదిగో ఆ రోజున ఇలా చేసాడు, మరలా ఇదిగో ఈ రోజున ఇలా చేసాడు అని మనం మళ్ళీ మొదలెడతాం. అలా కాదు, మనము క్షమించాలి. ఎందుకు క్షమించాలంటే మనము క్షమించబడాలి కనుక. ఇందులో మన మేలు కొరకే ఎక్కువ దా దాచబడి ఉంది. మనము మనము క్షమించబడితే, మనము అతడు క్షమించినప్పుడు మనము కూడా క్షమించబడతాం. కాబట్టి మనము ఒకరినొకరు క్షమించుకోవాలని ఉపమానం చెప్తున్నారు. పేతురు గారు అదే అడుగుతుంది, నేను ఏడు సార్లు క్షమిస్తే సరిపోద్దా? కాదు పేతురు, ఏడు సార్లు కాదు, డెబ్బది ఏడేళ్ల సార్లు అన్నీ ఇంకా అనంతం నువ్వు క్షమించాలి. పేతురును కూడా దేవుడు క్షమించాడు. క్షమించాడా, క్షమించలేదా? యేసు ప్రభు వారు సిలువ వేయబడి తర్వాత సిలువ వెళ్ళకముందే పేతురు మూడు సార్లు అబద్ధం ఆడాడు. ఆయన ఎవరో నాకు తెలియదు. చూడండి, మూడు సార్లు నీ కొరకు నా ప్రాణం పెట్టుదని చెప్పినటువంటి ఆయన, నేను నాకు ఆయన ఏం తెలియదు, ఆయనకి నాకు సంబంధం లేదు అని చెప్పి తను తాను చెప్పించుకున్నాడు. అయితే తర్వాత యేసు ప్రభు వారు మూడో దినాన పునరుద్ధానుడయ్యాడు. తర్వాత వాడికి కనపడ్డాడు, నలభై రోజుల వరకు కనపడ్డాడు కనపడ్డాడు కనపడిన తర్వాత ఆయన అన్నాడు, అంటే చూడండి కనపడ్డాడు. అయితే పేతురు గారు యేసు ప్రభు గారు ఇంకా సేవ, దేవుని సేవ వదిలేసి చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఇంకా నేను దేవుని సేవకే పనికిరాను అని ఆయన అని అనుకున్నాడు. ఎందుకంటే నేను ఆయన్ని ఎర్రగనని నేను మూడు సార్లు అబద్ధమాడాను కాబట్టి నేను పనికిరాను అనుకున్నాను. అయితే ఇంకా చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయినటువంటి పేతురిని నెతుక్కుంటూ యేసయ్య మరలా వెళ్ళినట్టుగా మనకు కనపడుతుంది. వెళ్ళి మరలా యేసయ్య పేతురిని సేవకే పిలిచినట్లుగా మనకు కనపడుతుంది ఆ యోహాను సువార్త ఆ చివరి అధ్యాయంలో. అంటే చూడండి, నీవు నమ్మకస్తుడు కాదు, అయినా నేను నిన్ను క్షమిస్తున్నాను, నీవు నన్ను ఎరగనని అబద్ధమాడు, ఒక యేసు ప్రభువారు అదే అంటే ఎన్నిసార్లు పేతురు తప్పు చేస్తే వదిలేయచ్చు, కానీ తప్పు చేసిన వ్యక్తిని మరలా క్షమించి మరలా యేసు ప్రభు వారు తన గొప్ప సువార్త పనిని పేతురికి అప్పగించాడు. దేవునికి స్తోత్రం. అంటే చూడండి, అంటే క్షమాపణ అనేది లేకపోతే బైబిల్ గ్రంథం అనేది మన దేవుడు క్షమించే దేవుడు. క్షమాపణ అదే మనకి నేర్పిస్తున్నాడు అనమాట. అదే మనకి ఆయన నేర్పిస్తూ ఉన్నాడు. మనము క్షమించనంటే కుదరదు, క్షమించాలి. క్షమించకపోతే నువ్వు క్షమించబడవు. అది పేతురుని మరలా క్షమించి దేవుడు యేసు ప్రభు వారు పేతురికి మరలా సువార్త పని అప్పగించాడు అనమాట. కాబట్టి ఇదంతా మనకు కనబడేది ఏంటంటే, మన జీవితంలో ఎవరైనా సరే మనలను మన ఎడల తప్పు చేసిన వారి ఎడల మనము క్షమాపణ కలిగి మనము జీవించాలి. నేను క్షమించనంటే నీవే క్షమించబడవు, నీ పాపాలే క్షమి. ఇక్కడ వాక్యం వాక్యం కనబడుతుంది కదా, నీవే క్షమించబడవు, నీ పాపాలే క్షమించబడవు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ, చెప్తున్నా నేనైనా సరే, వినుచున్నా చూస్తున్నా మీరైనా సరే, మీరు ఎవరి ఎడలన్నా ఒకవేళ మీ ఎడలు ఎవరైనా తప్పు చేస్తే మీరు క్షమించండి, మీరు సమాధానపడండి. నేను క్షమిస్తున్నాను ప్రభువా, నేను వారిని క్షమిస్తున్నాను అని ప్రార్థన చేయాలి. ఒకసారి నేను కాపరి దుడ్డి గారు ఒక పుస్తకంలో చదివాను. ఒక ఆవిడికి, ఒక స్త్రీకి కాలంతా వాసిపోయి నడవలేని పరిస్థితుల్లో మంచం మీద ఉంది ఆవిడ. మంచం మీద ఉంటే ఆవిడ ఎంతమంది పాస్టర్లు వచ్చి ప్రార్థన చేసినా కూడా స్వస్థత రావట్లేదు. అయితే అక్కడ ఒక దైవజనుడు ప్రార్థన చేయడానికి వచ్చాడు ఆమె కోసం. ఆమె కొరకు ప్రార్థన చేస్తుంటే ఆ దైవజనుడు హృదయంలోనికి ఒక తలంపు వచ్చింది. ఏంటంటే, ఈమె ఎవరినో క్షమించటలేదు అన్న తలంపు వస్తే అప్పుడు ఆయన అడిగాడంట, అమ్మా నువ్వు ఎవరినో క్షమించట్లేదంట, నువ్వు క్షమించమ్మా అని అంటే, నేను అందరినీ క్షమించాను అయ్యగారంటే, కళ్ళు మూసుకోమ్మా ప్రార్థన చేస్తాం, ఒకవేళ ఎవరినైనా క్షమించకపోతే నువ్వు క్షమించమ్మా అని అంట ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు ఆమెకు ఒక ఆలోచన వచ్చిందంట. అప్పుడు ఒక ఆమెకు ఒకటి ఒక సందర్భం వచ్చింది. తన భర్తే తాను కొట్టేసేవాడంట. అయితే ఆ కొట్టేసి భర్తనే ఆవిడ అనేక సార్లు అందంట, నేను నిన్ను క్షమించను, నిన్ను క్షమించను అని అనేదంట. నా జీవితంలో నిన్ను క్షమించను అన్న మాటలు ఆమెకు వచ్చినాయి అంట.
అప్పుడు ఆవిడకి గుర్తొచ్చింది అనమాట. అప్పుడు ఆయన అన్నాడంటే, నువ్వు ఆమె అతన్ని క్షమించమ్మా అని ఆయన దీవించు అని ప్రార్థన చేయంటే, అప్పుడు ఆమె సరే అని చెప్పి, నేను చాలా బాధపరిచాడండి నన్ను, నన్ను ఇలా కొట్టాడండి, నేను అప్పుడు అందుకే అలా అన్నానండి అని అంటే, కాదు నువ్వు ఆయన క్షమిస్తే నీ పాపాలు కూడా క్షమించబడతా, నీకు స్వస్థత వచ్చేస్తుంది అని చెప్పాడంట. అప్పుడు ఆమె, నా భర్తను క్షమిస్తున్నాను, నా భర్తను ప్రేమిస్తున్నాను, నా భర్తను దీవిస్తున్నాను అని చెప్పి ఆమె ఒప్పుకున్నప్పుడు, తన నోటి మాటతోటి ఆమె ఒప్పుకున్నప్పుడు అప్పుడు తర్వాత ఆమెకి స్వస్థత అనేది వచ్చిందంట. కాబట్టి మనము కూడా ఇతరులను క్షమించకపోతే మన పాపాలు కూడా క్షమించబడు. మన పాపాలు కూడా క్షమించబడకపోతే మనం పరలోకానికి ఎలా వెళ్ళగలుగుతాం? కాబట్టి మన ఎడల ఎవరైనా తప్పు చేసింటే మనము క్షమించాలి. మనం పగబట్టే వారంగా ఉండకూడదు, మనము క్షమించే వారంగా ఉండాలి. మన దేవుడు క్షమాపణ కలిగిన దేవుడు, అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి ఈ మాటలు విన్న ఎవరైనా సరే, మీ ఎడల ఎవరైనా తప్పు చేసి ఉంటే, మీ ఎడల ఎవరు తప్పు బంధువులు తప్పు చేస్తున్నా, ఇరుగు పొరుగు వారు తప్పు చేస్తున్నా, మరి ఎవరైనా తప్పు చేస్తున్నా మీరు క్షమించండి, దైవ దీవెనలు పొందండి. మీరు క్షమించడం వల్ల మీ పాపాలు క్షమించబడతాయి కనుక మీకు ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు అన్నీ కూడా కలుగుతాయి. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీ స్తోత్రాలు, నిన్ను స్తుతిస్తున్నా. దేవా, మేము ఒకరినొకరు క్షమించుకొని ఉండాలని ప్రభా ఈ ఉపమానం చెప్పినందుకు స్తోత్రాలు. నీ వాక్యము విన్న బిడ్డలను దీవించు ప్రభా. ఎవరినైనా క్షమించలేదేమో నీ బిడ్డలు క్షమించడానికి సహాయం దయచేయమని, కృప చూపించమని ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందరికీ వందనాలు.